నమస్తే, T&T Telugu world స్వాగతం.
ఈరోజు ఈ కథను విన్నవారికి జీవితంలో దుఃఖాలు అనేవి దరిచేరవు, వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను ఈరోజు వినటం మన అదృష్టంగా భావించాలి. మరి ఈరోజు తప్పక వినవలసిన కందాబచ్చలి వ్రత కథను ఇప్పుడు విందాం. పూర్వం కూడనము అనే పట్టణం సింధు దేశంలో ఉంది. ఆ పట్టణంలో కౌండిన్య నామంతో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు గుణశీల. ఆమె వివాహం జరిగిన దగ్గర నుండి ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉండేది. ఆ బ్రాహ్మణ జంటకు కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు ఉన్నారు. ఆ గుణశీలకు అన్ని భాగ్యాలు, భోగభాగ్యాలు ఉన్నాయి. కానీ నిరంతరం ఆమె ఎందుకు ఏడుస్తుందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. బయట ఈమె ఏడుపు విని ఏంటి ఈవిడ ఇలా ఏడుస్తుంది, ఆ అరుపు వింటుంటే దరిద్రానికి సంకేతంగా ఉంది అని తిట్టుకునేవారు. ఈమె ఏడవటానికి ఏదో ఒక వంక చూసుకునేది. పిల్లి చచ్చినా, ఇంట్లో బల్లి చచ్చినా, వీధిలో కుక్క చచ్చినా దాన్ని ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ ఉండేది. కానీ విధి మాత్రం ఆమెకు అనుకూలం లేదు. అలా ఒకరోజు ఇంట్లో పిల్లి చనిపోతే దాన్ని ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ కూర్చుంది. ఆమె ఎప్పుడైతే దానిని ఒడిలో పెట్టుకుని ఏడ్చిందో వెంటనే ఆ పిల్లి చచ్చింది కాస్త బ్రతికి లేచి వెళ్ళిపోయింది. ఏంది ఈ వింత అని ఏడుపు మానింది. మరలా తెల్లవారి ఇంట్లో ఒక బల్లి చనిపోయింది. దాన్ని కూడా ఒడిలో పెట్టుకొని ఏడుస్తూ ఉంది. అక్కడ కూడా ఆశ్చర్యం జరిగింది. ఆమె ఒడిలో పెట్టుకొని ఏడవటం మొదలు పెట్టగానే ఆ బల్లికి తిరిగి ప్రాణం వచ్చి అలా వెళ్ళిపోయింది. ఆమె జరిగింది చూసి ఏడవటానికి కారణం లేకుండా పోయింది అని ఇంకా ఏడవటం మొదలుపెట్టింది. ఇలా ఉండగా ఒకరోజు వీధిలో కుక్క చనిపోయింది. దాని దగ్గరకు పోయి ఒడిలో పెట్టుకుని ఏడ్చింది. ఒక్క దెబ్బకు ఆ కుక్క బ్రతికి పరుగు పెట్టింది. అది చూసి, ఇదేంటి దేవుడా, నాకు మనస్ఫూర్తిగా ఏడ్చే స్వతంత్రం కూడా లేకుండా చేస్తున్నావు అని బోరున ఏడవటం మొదలుపెట్టింది. అదంతా చూసిన చుట్టుపక్కల వాళ్ళు ఇదంతా వింతలా అనిపించింది. అప్పటి నుండి ఆమె వైపు విచిత్రంగా చూడసాగారు. ఆమె అదంతా పట్టించుకోకుండా ఏడవటానికి ఏం కారణం దొరకటం లేదు అని ఒక ఉపాయం చేసింది. బయట తేలును తీసుకొచ్చి ఇంట్లో చింతపండు బుట్టల్లో, ఉప్పు పాత్రల్లో జర్రులను ఉంచింది. కూతుర్లు, కోడళ్ళు అలా వంట నిమిత్తం చేతులు ఆ బుట్టల్లో పెడితే వారిని అవి కొట్టినప్పుడు వారితో పాటు కూర్చుని ఏడవవచ్చు అని ఆమె ఆలోచన చేసింది. కానీ విధి మాత్రం ఆమెకు వ్యతిరేకంగా ఉంది. కూతుర్లు వాటిల్లో తమ చేతులు పెట్టగా ఆ తేళ్లు జర్రులు వస్తువుగా అయిపోయాయి. అంతేకాదు, తన కొడుకులు బట్టల్లో పాములు ఉంచేది. అలా పాములు కరిచి కొడుకులు చచ్చిపోతే ఏడవవచ్చు అని అలా చేసేది. కానీ అలా పాములు వాళ్ళ బట్టల్లో వేయగానే ఆ పాములు బంగారు మొలతాళ్లులా అయిపోయాయి. ఇక కొడుకులు అమ్మ బట్టల్లో ఈ బంగారు మొలతాళ్లు ఎందుకు వచ్చాయమ్మా అని కొడుకులు అడగ్గా, దానికి ఇలా అంటుంది, నాయనా వాటిని తీసి జాగ్రత్తగా దాచుకోండి అనేది. అలా ఆమె ఏమి చేసినా ఏడవటానికి అవకాశం దొరకట్లేదు. అందువల్ల ఆమె అరణ్యానికి పోయి అక్కడ కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది. అలా ఏడుస్తున్న సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఆ మార్గం గుండా పోతూ ఆమెను చూసి ఆగి ఇలా అన్నారు, నీవు ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అడిగారు. దానికి ఆమె ఇలా అంటుంది, ఓ మహనీయ దంపతులారా, నాకు అష్టైశ్వర్యాలు ఉన్నాయి. కానీ ఎప్పుడూ ఏడవాలనే బుద్ధి పుడుతుంది. అలా ఏడుస్తుంటే ఎంతో మంచిగా అనిపిస్తుంది. దానికి కారణం మీరే చెప్పాలి అని బ్రతిమలాడింది. అప్పుడు పార్వతీదేవి మొత్తం తెలుసుకొని ఇలా అంటుంది, ఓ గుణశీల, నీవు నీ పూర్వజన్మలో కందాబచ్చలి నోము నోచావు. దానికి ఉద్యాపనం చెయ్యక మర్చిపోయావు. అందువల్ల ఈ జన్మలో ఈ గ్రహచారం పట్టింది. నీవు నోచిన ఈ నోము వల్ల మంచి సంతతి, సర్వభోగాలు కలిగాయి అని అనగానే గుణశీల పార్వతీదేవిని చూసి, అమ్మా, ఆ నోము ఉద్యాపన ఎలా చేయాలో చెప్పమని అర్థించింది. ఇక పార్వతీదేవి ఇలా చెప్తుంది, అయితే విను, వెండితో కందదుంప చేయించు, బంగారంతో బచ్చలి తీగ చేయించు, మంచి కందసేరు, బచ్చలి అర్ధసేరు, ఐదు మానికల బియ్యం, పసుపు కుంకుమలతో రెండు భరి నల్ల పూసలు, చీర రవిక గుడ్డలు, మెట్టెలు, మంగళసూత్రాలతో ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలు, వాయనాలు సమర్పించు అని పార్వతీదేవి చెప్పింది. అంతట గుణశీల ఇలా అంటుంది, అయితే తల్లి, నేను వచ్చేంత వరకు ఇక్కడే ఉండమని ప్రార్థించి ఎటు అన్నీ ఉన్నాయి కనుక పరుగు పరుగున ఇంటికి పోయి అన్ని వస్తువులు తీసుకువచ్చి శ్రీ పార్వతీ అమ్మవారికి సమర్పించి ఉద్యాపన చేసింది. ఇక పార్వతీ అమ్మవారు నిండు హృదయంతో ఆమెకు ఆశీస్సులు అందించి అమ్మవారు అంతర్ధానం అయ్యారు. ఇక ఇంటికి వచ్చి గుణశీల అంతా చెప్పేసరికి ఊరంతా ఆశ్చర్యపోయారు. నాలుగు జాతుల వారు భేదం లేకుండా ఈ వ్రతాన్ని ఆచరిస్తే సమస్త దుఃఖాలు పోతాయని ఆమె చెప్పింది. అలా అందరూ ఈ కందాబచ్చలి వ్రతం ఆచరించి సర్వ దుఃఖాలు పోగొట్టుకున్నారు. ఈ కథను ఎవరైతే విన్నారో వారు అదృష్టవంతులే. ఈ వ్రత కథ విన్నవారికి ఈ నోము ఫలం దక్కుతుంది, సకల శుభాలు కలుగుతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.